అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. కాకపోతే వీళ్ళకైతే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ డిస్టిక్ దేవరకద్ర నుండి అన్న మనకు మారుతి 800 AC 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే manual steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident. But పోతే 4కు 4 BRIDGE STONE SEELTYRES వేయించింది అన్న. ఇన్సూరెన్స్ కూడా 2024 11th month వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Central locking with key remote ఉంది. లోపల రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఆడియో అండ్ వీడియో సిస్టమ్ ఉంది. మెమొరీ సిస్టమ్ ఉంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే న్యూ బ్యాటరీ ఉందన్న. ఏసీ చిల్డ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. Central locking with key remote system ఉంది. కార్ అయితే మొత్తం మోడిఫైడ్, పైన అల్యూమినియం క్యారియర్ కూడా ఫిట్ చేయించిండు. టోటల్ మోడిఫైడ్ కార్ అన్న. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఒకటి ఉండి ఒకటి లేదు అని కాదు, ఆల్ ఓకే ఉన్నాయి. ఓకేనా? పొల్యూషన్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, పేపర్స్ 2028 వరకు ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, total good condition ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 1 lakh expect చేసిరు. మనం ఒకటే చెప్పినాం అన్న 800కి అంత రాదు అంటే, లేదన్న నేను రీసెంట్ ఒక మొత్తం 25-30 థౌసండ్ పెట్టి మొత్తం మోడిఫైడ్ చేయించిన కారు 2008 2028 వరకు ఉంది. మొత్తం పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నారు. ఎంత ఉన్నా కూడా నేనైతే అంత పెట్టాను. మన సైఫ్ కార్స్ వరల్డ్లో అంత పెట్టేది ఉండదు, చాలా రీజనబుల్గా పెడతాం అని చెప్పిన. మనమైతే యాక్చువల్లీ అన్న ఉండి అన్న ఫైనల్గా 90 అన్నారు, 85 అన్నారు. నేను ఒకటే చెప్పిన 79,500 పెడతా, దాంట్లో స్లైట్లీ అంటే ఇక కొంచెం తగ్గిమని చెప్పిన. అన్న అయితే కొంచెం తగ్గిస్తామంటున్నారు, అంతేగాని ఎక్కువైతే తగ్గిమంటున్నారు. ఎందుకంటే మొత్తం ఆల్రెడీ పెట్టుబడి పెట్టారు. Reverse parking touch screen system, sorry reverse parking cam ఉంది. లోపల దాంట్లో ఆడియో అండ్ వీడియో సిస్టమ్ కూడా వస్తుంది. మొత్తం బ్లూటూత్ అంతా యూజ్ చేసుకోవచ్చు అంటున్నారు రివర్స్ పార్కింగ్ క్యామ్. బట్ పోతే ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, 28 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, పొల్యూషన్ వ్యాలిడ్ ఉంది. 4 BRIDGE STONE SEELTYRES ఉన్నాయి, పైన అల్యూమినియం క్యారియర్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఆల్ ఓకే ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. బట్ 79,500 పెడతా, దాంట్లో కొంచెం తగ్గింపు స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పిన డన్. 79,500 తగ్గింపు ఉంది. Car all modified car. Interest ఉంటే లేట్ చేయకండి, కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ప్రతి కారు కొంటే అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మనమైతే ఖమ్మంలో ఉన్నాం. సైప్ని ఎగ్జామ్ సెంటర్ లిస్ట్ పెట్టినాం. 12ంటికి ఎగ్జామ్ అయిపోతుంది. మనం ఈరోజు ఖమ్మంలో ఉంటాం, ఆఫ్టర్నూన్ బయలుదేరుతాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
మారుతి 800 AC model 2008 petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మహబూబ్నగర్ డిస్టిక్ దేవరకద్ర నుండి పెట్టారన్న. Manual steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident. But పోతే 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Total company paint, non accident, leather seating ఉంది. Central locking with key remote ఉంది. బట్ పోతే 4కు 4 BRIDGE STONE SEELTYRES ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా 2024 11th month వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పొల్యూషన్ వ్యాలిడ్ ఉంది. లోపల రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. 2008 2028 వరకు RC validity ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో below 1 lakh, below 2 lakh, below 3 lakh కార్లు ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం, ఎందుకంటే అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి. కార్ అయితే ఇది మోడిఫైడ్ అన్న, ఫుల్ మోడిఫైడ్ కార్. 4కు 4 BRIDGE STONE SEELTYRES ఉన్నాయి. ఓకే అన్న. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పేపర్స్ 2028 వరకు ఉంది. ఏసీ చీల్డ్ ఉంది. పైన అల్యూమినియం క్యారియర్ కూడా పెట్టించారన్న. Car total modified car, 2008 2028 వరకు RC validity ఉంది. బట్ పోతే దీని ప్రైస్ అన్న 1 lakh expect చేసిరు, మనంతా పెట్టమని చెప్పినాం. 79,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 79,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. న్యూ బ్యాటరీ ఉంది. కార్ టోటల్ ఎక్సలెంట్ ఉందన్న. Central locking with key remote. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ మీరు తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు మొత్తం సోల్డ్ అవుట్ అని పెట్టేస్తాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉందన్న. బట్ పోతే ఆడియో అండ్ వీడియో సిస్టమ్ ఉంది. దాంట్లో మెమొరీ సిస్టమ్ కూడా ఉందంటున్నారు. బ్లూటూత్ సిస్టమ్ ఉంది. Central locking with key remote ఉంది. పైన అల్యూమినియం క్యారియర్ ఉంది. కార్ అయితే టోటల్ ఆల్ ఓకే అన్న. ఓకేనా? మొత్తం మోడిఫైడ్ కార్. లోపల లైటింగ్ గీటింగ్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది. లోపల మొత్తం మోడిఫైడ్ చేయించిన అంటున్నారు 30,000 పెట్టి. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే మహబూబ్నగర్ డిస్టిక్ దేవరకద్ర కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతుంటా ఎక్కడున్నా కూడా. యాక్చువల్లీ మనం ఖమ్మంలో ఉన్నాం, అయినా బిజీలో ఉన్నా కూడా మీకు టైం టైం వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, ఆల్ ఓకే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Good morning, good morning, good morning అన్న.